Hi friends, welcome to G B R classes. ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన ఎడ్యుకేషనల్ అప్డేట్స్తో పాటుగా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ను పరిశీలించే ప్రయత్నం చేద్దాం. నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించిన వివిధ క్లాసెస్ను విని మరి వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మరి ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. ముఖ్యమైన ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు కరెంట్ అఫైర్స్ను డైలీ మనము అనేక పేపర్లను స్టడీ చేసి మనము ఇవ్వ అందించడం జరుగుతుంది. సో ఈ వీడియోను మనము స్టార్ట్ చేద్దాం క్లాస్ను. ముందుగా చూడండి, సీ మ్యాట్ ఫలితాలు విడుదల అంటూ ఇక్కడ ఒక న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ common management admission test C MAT ఫలితాలను శుక్రవారం విడుదలయ్యాయి. విద్యార్థుల ర్యాంక్ కార్డులను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వెబ్సైట్లో పొందుపరిచింది. సీ మ్యాట్ పరీక్షను జనవరి ఇరవై ఐదవ తేదీన ఆన్లైన్లో నిర్వహించగా డెబ్బై నాలుగు వేల మంది అభ్యర్థులకు గాను అరవై మూడు వేల నూట నలభై ఐదు మంది అభ్యర్థులు హాజరయ్యారంటూ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ హాజరయ్యారంటూ మరి వాటికి సంబంధించిన సీ మ్యాట్ ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రిలీజ్ చేసిందంటూ మనం ఇక్కడ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే డిగ్రీ అధ్యాపకుల వయోపరిమితిని అరవై ఐదు ఏళ్లకు పెంచండి, ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డికి టీఎస్సిటిఏ వినతి అంటూ ఇక్కడ మనం న్యూస్ ఇవ్వడం జరిగింది. నవ తెలంగాణలో రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న ప్రొఫెసర్లతో సమానంగా డిగ్రీ అధ్యాపకులకు వయోపరిమితిని అరవై ఐదు ఏళ్లకు పెంచాలని తెలంగాణ అఫిలియేటెడ్ కాలేజ్ టీచర్ల సంఘం టీఎస్సిటిఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్నత విద్యా మండలి చైర్మన్ వి బాలకృష్ణారెడ్డిని ఆ సంఘం అధ్యక్షులు గంట జలంధర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సూరారపు భిక్ష నేతృత్వంలో కలిసి వినతి పత్రం సమర్పించారు. విశ్వవిద్యాలయాల్లోని ప్రొఫెసర్ల వయోపరిమితిని అరవై నుంచి అరవై ఐదు ఏళ్ళు పెంచడం హర్షణీయమని తెలిపారంటూ ఇక్కడ మరి డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ యొక్క ఏజ్ కూడా మరి రిటైర్మెంట్ ఏజ్ అరవై అరవై ఐదు ఏళ్ళకు పెంచాలంటూ వారు ఇక్కడ మరి ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించారంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే సీసీటీవీల నిఘాలో పరీక్షల నిర్వహణ, రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి ఇంటర్ వార్షిక పరీక్ష కేంద్రాల్లో తొలిసారిగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరా సీసీటీవీ కెమెరాల పనితీరును రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి పరిశీ పరిశీలించారంటూ ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ ఇంటర్మీడియట్ బోర్డు కార్యాలయం నుంచి శుక్రవారం వినూత్న కమాండ్ కంట్రోల్ వ్యవస్థ సీసీటీవీల పనితీరును పర్యవేక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ పరీక్షలను పారదర్శకంగా నిర్వహించేలా ఇంటర్మీడియట్ బోర్డు ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. సీసీటీవీల నిఘాలో పరీక్షల నిర్వహణ విద్యారంగంలో ఒక మైలురాయిగా నిలుస్తుందంటూ ఇక్కడ న్యూస్ అందించడం జరిగింది. మనకు మరి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేవి సీసీటీవీ పర్యవేక్షణలో నిర్వహిస్తామంటూ ఈ న్యూస్ ఇచ్చారుగా మనం భావించవచ్చు. నెక్స్ట్ న్యూస్ చూసినట్టయితే భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ శత్రుభీకర యుద్ధ విమానాలను విక్రమి విక్రయించేందుకు అమెరికా అంగీకారం. తహవూర్ రానా అప్పగింతకు సై. మోడీ ట్రంప్ భేటీలో పలు నిర్ణయాలు, పలు కీలక నిర్ణయాలు. రెండు వేల ముప్పై కల్లా యాభై వేల కోట్ల డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్య బంధమే లక్ష్యం. వాషింగ్టన్ నుంచి చమురు, గ్యాస్ కొనుగోళ్లు పెంచుతామన్న ఢిల్లీ. సుంకాల్లో భారత్కు మినహాయింపులుండవన్న ట్రంప్. ఇదే మెయిన్ మనం ఇక్కడ భావించాలి. సుంకాల్లో భారత్కు మినహాయింపులుండవన్న ట్రంప్ అంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. త్వరలో మెగా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటామని ప్రకటన. అక్రమ వలసదారులను వెనక్కి తీసుకునేందుకు సిద్ధమన్న మోడీ. ఇక్కడ చూసినట్టయితే భారత రక్షణ సామర్థ్యాలు మరింత ఇనుమడింపజేసేలా కీలక ముందడుగు పడింది. శత్రుభీకరమైనటువంటి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను మన దేశానికి విక్రయించేందుకు అమెరికా అంగీకరించింది. వాషింగ్టన్లో ప్రధాని మోడీతో భేటీ అనంతరం అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ మేరకు ప్రకటన చేశారు. భారత కాలమానం ప్రకారం శుక్రవారం తెల్లర్జ తెల్లవారుజామున శ్వేత సౌధంలో ఈ ఇద్దరు నేతలు సమావేశమై ద్వైపాక్షిక, ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై విస్తృతంగా సమాలోచనలు జరిపారు. అనంతరం ఢిల్లీకి అనుకూలంగా పలు నిర్ణయాలు వెలువడి వెలువడ్డాయి. అమెరికా నుంచి చమురు, గ్యాస్ కొనుగోలు పెంచడంతో పాటు twenty six by eleven Mumbai ఉగ్రదాడి కేసులు కేసు నిందితుడైనటువంటి తహవూర్ రానాను భారత్కు అప్పగించడం వంటివి అందులో ఉన్నాయి. ఇక్కడ చూస్తే సుంకాల విషయంలో ఢిల్లీకి మినహాయింపులు ఏమీ ఉండబోవని ట్రంప్ స్పష్టం చేయడం కాస్త ఇబ్బందికరమైన అంశం అయినప్పటికీ ద్వైపాక్షిక వాణిజ్య బంధం విలువను రెండు వేల ముప్పై నాటికల్లా యాభై వేల కోట్ల డాలర్లకు పెంచుకునేలా మెగా వాణిజ్య ఒప్పందాన్ని త్వరలో కుదుర్చుకుంటామని ఇరు దేశాలు ప్రకటించడం ఊరట కలిగించింది. ఇక్కడ శ్వేతసౌధంలో శ్వేతసౌధంలోని ఓవల్ కార్యాలయంలో మోడీకి ఆత్మ ట్రంప్ ఆత్మీయ స్వాగతం పలికారు. చాలాసేపు కర్ల మరి ఇక్కడ చూడండి, మరి ఈ విధంగా రెండు వేల ముప్పై నాటికల్లా యాభై వేల కోట్ల డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంచుకుంటామంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. కానీ అతి కీలకమైనటువంటి భారత్ సుంకాల్లో మినహాయింపులు ఏమీ ఉండబోవంటూ ఇక్కడ మరి అదేవిధంగా శత్రుభీకర యుద్ధ విమానాలు ఏంటంటే F thirty five F thirty five యుద్ధ విమానాలు భారత్కు విక్రయించేందుకు మరి మోడీ మన ట్రంప్ అంగీకరించారంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ వైద్య విద్య వైద్య విద్య తయారీలోనూ కుమ్మక్కు, ఎంబీబీఎస్ మల్టిపుల్ చాయిస్ ప్రశ్న లీక్, ఆరోగ్య వర్సిటీ పరీక్షల విభాగంలో కొందరు లాలూచి, మరో ముప్పై శాతం మార్కులు సాధిస్తే ఉత్తీర్ణతే, పీజీలోనూ ప్రాక్టికల్ థియరీ పరీక్షలోనూ లోపభూయిష్ట విధానం, సమూల మార్పులు అవసరమంటున్న నిపుణులు. ఎంబీబీఎస్, పీజీ వైద్య విద్య ప్రాక్టికల్ పరీక్షల్లోనే కాదు, రాత థియరీ పరీక్షల్లోనూ కూడా అక్రమాలు చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కొన్ని ప్రైవేటు కళాశాలల్లో ఈ వికృత పోకడలు తారాస్థాయికి చేరుకోగా కొన్ని ప్రభుత్వ కాలేజీల్లోనూ ఈ తరహా ధోరణి వేళ్ళూనుకోవడం ఆందోళన కలిగిస్తుంది. అడ్డుకోవాల్సిన వర్సిటీ అధికారులు కొందరు కొన్ని ప్రైవేటు, ప్రభుత్వ వైద్య కళాశాల ప్రొఫెసర్లతో లాలూచి పడుతుండడం గమనార్హం. థియరీ పరీక్షల నిర్వహణలో సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ కూడా అవి తూతూ మంత్రంగానే పనిచేస్తున్నాయన్న విమర్శలున్నాయి. జాతీయ వైద్య కమిషన్ కూడా శిక్ష శిక్షణ పరీక్షల విధానంలో సమూల మార్పులు చేయాల్సిన అవసరం ఉందని నిపుణులు భావి సూచిస్తున్నారు. మరి ఇక్కడ ఇక్కడ ఆరోగ్య వర్సిటీ మరి ప్రాక్టికల్సే కాకుండా థియరీ పరీక్షల్లో కూడా పేపర్ లీక్ అయింది అంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా నూట ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో చేపడుతున్నటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణాలను రెండేళ్లలో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యాశాఖ అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. కొడంగల్, మధిర, హుజూర్ నగర్లోని స్కూళ్ల నిర్మాణానికి టెండర్లు పూర్తయ్యాయని మార్చి ఇరవై వరకు పనులు ప్రారంభిస్తామంటూ ఇక్కడ మరి నూట ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో చేపడుతున్నటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణాలను వచ్చే రెండేళ్లలో పూర్తి చేయాలంటూ ఆదేశించినట్టుగా మరి నిన్న ఎడ్యుకేషన్ పైన సీఎం రివ్యూ మీటింగ్లో ఆయన పేర్కొన్నట్టు న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, సహకార సంఘాల పదవీకాలం ఆరు నెలలు పొడిగింపు, డీసీసీబీ టెస్కాబ్లకు వర్తింపు, డీసీఎంఎస్లకు పొడిగింపు లేదు. రాష్ట్రంలోని తొమ్మిది వందల మూడు వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘాలు, తొమ్మిది జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు, రాష్ట్ర సహకార కేంద్ర బ్యాంకు టెస్కా పాలకవర్గాల పదవీ కాలాన్ని పొడిగిస్తూ ప్రభుత్వం శుక్రవారం జీవో సెవెంటీ ఫోర్ను జారీ చేసింది. రాష్ట్రంలో మొత్తం తొమ్మిది తొమ్మిది వందల నాలుగు పిఎస్సిఎస్లు ఉండగా వరంగల్ జిల్లా సంగెం మినహా మిగిలిన తొమ్మిది వందల మూడు ఉపసంఘాల పదవీకాలం తొమ్మిది వందల మూడు సంఘాల పదవీకాలం శుక్రవారంతో ముగిసింది. సంగెం సహకార సంఘానికి ఈ నెల ఇరవై ఆరుతో గడువు ముగుస్తున్న నేపథ్యంలో తొమ్మిది డీసీసీబీలకు ఈ నెల ఇరవై నాలుగు ఇరవై నాలుగుతో డెస్ టెస్కాబ్కు మార్చి నాలుగుతో పద పదవీకాలం ముగుస్తుంది. ఈ మూడింటికి గడువులోగా ఎన్నికలు జరిగే పరిస్థితి లేనందున పాలకవర్గాల సభ్యుల యొక్క పదవీకాలం పొడిగించాలని ప్రజాప్రతినిధులు ప్రభుత్వాన్ని కోరారు. ప్రస్తుతం రాష్ట్రంలో పద్నాలుగు గ్రామాలకు ఒకటి చొప్పున పిఎస్సిఎస్ ఉంది. వీటి సంఖ్యను పెంచి బలోపేతం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికోసం అన్ని జిల్లాల సహకార అధికారులతో సమావేశం నిర్వహించి ప్రతిపాదనలు జరపాలని ప్రతిపాదనలు పంపాలంటూ ఇక్కడ మరి ఇక్కడ చూడండి, సహకార సంఘాల యొక్క పదవీకాలం మరి ముగిసిన నేపథ్యంలో మరో ఆరు నెలలు వారి యొక్క పదవీకాలం పొడిగిస్తూ ఇక్కడ న్యూస్ ఇచ్చాడంటూ మనం ఇక్కడ భావించవచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా ముగ్గురి ప్రమాణం. తెలంగాణ హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా justice Lakshminarayana Alishetti, justice Ali Anil Kumar Jukanti, justice Sujana కళాసింకన్లు ప్రమాణ స్వీకారం చేశారు. శుక్రవారం మధ్యాహ్నం మొదటి కోర్టు హాల్లో తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ సుజయ్ పాల్ వీరితో ప్రమాణ స్వీకారం చేయించారంటూ ఇక్కడ మరి శాశ్వత న్యాయమూర్తులుగా ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, మరి ఇక్కడ మనకు హైకోర్టు న్యాయమూర్తులు ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏ ఆర్టికల్ తెలియజేస్తుందో ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ పరిశీలించినట్టయితే లవ్లీగా ఏరో ఇండియా ప్రదర్శన, ఆకట్టుకున్న వైమానిక విన్యాసాలు. బెంగళూరులో ఈ నెల పదిన ప్రారంభమైన పదిహేనవ ఏరో ఇండియా ప్రదర్శనలు శుక్రవారంతో ముగిసింది. తొలి మూడు రోజుల పాటు వాణిజ్య కార్యకలాపాలు నిర్వహించగా చివరి రెండు రోజులు సాధారణ ప్రజల వీక్షణకు అవకాశం కల్పించారు. దాంతో లక్షల మంది సందర్శకులు దీనికి హాజరయ్యారు. ఈ ప్రదర్శనలో వైమానిక విన్యాసాలు ఆకట్టుకున్నాయంటూ ఇక్కడ మరి ఏరో ఇండియా ప్రదర్శనలు మరి బెంగళూరులో జరిగిన నేపథ్యంలో వాటి యొక్క ముగింపులు జరిగాయంటూ ఇక్కడ న్యూ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి ఏరో ఇండియా ప్రదర్శన ఎక్కడ జరిగిందంటే బెంగళూరు అంటూ అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Next D S C two thousand eight అభ్యర్థులకు పోస్టింగ్. DSC టూ థౌజండ్ ఎయిట్లో నష్టపోయిన వారిలో పదమూడు వందల ఎనభై మూడు మంది బీఈడీ అభ్యర్థులకు విద్యాశాఖ శుక్రవారం పోస్టింగ్లు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వారిని కాంట్రాక్టు విధానంలో సెకండరీ గ్రేడ్ టీచర్లుగా నియమించింది. వీరంతా ముప్పై ఒక వేల నలభై కన్సాలిడేటెడ్ వేతనం అందుకున్నారు అందుకుంటారు. ఉమ్మడి ఏపీలో అప్పట్లో చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయంతో మంచి మార్కులు సాధించి మెరిట్ జాబితాలో ఉన్నప్పటికీ కూడా బీఈడీ అభ్యర్థులు ఉద్యోగానికి దూరమయ్యారు. నష్టపోయిన వారు న్యాయ పోరాటానికి దిగిరా దిగారు. ఈ క్రమంలో వీరికి కాంట్రాక్టు విధానంలో మినిమం స్కేల్ వర్తింపజేస్తూ పాఠశాల విద్యాశాఖ నియామకం చేపట్టింది. నెక్స్ట్ ఇక్కడ నేటి నేడు బంజారా ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు. సంత్ సేవాలాల్ మహా మహా సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని శనివారం మరి బంజారా సామాజిక వర్గానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం ప్రత్యేక సెలవు దినంగా ప్రకటించిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ ఆతిథ్యానికి భారత్ సిద్ధం. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ ఆతిథ్యం ఇచ్చేందుకు భారత్ సిద్ధంగా ఉందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. శుక్రవారం ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల ముగింపు కార్యక్రమంలో షా పాల్గొన్నారు. పోటీలు ముగిసినట్లు ప్రకటించిన భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పిటి ఉషా క్రీడల పతాకాన్ని క్రీడల పతాకాన్ని మేఘాలయ ముఖ్యమంత్రి కాన్రాడ్ సంగ్మాకు అందజేశారు. తర్వాత జాతీయ క్రీడలకు మేఘాలయ ఆతిథ్యం ఇవ్వనుంది. క్రీడల్లో మరి ఇక్కడ ఇటీవల ఉత్తరాఖండ్లో జరిగినటువంటి జాతీయ క్రీడలు ముగిశాయి. ఈ ముగిసిన వేడుకలో పాల్గొన్నటువంటి కేంద్ర హోంశాఖ మంత్రులైనటువంటి అమిత్ షా రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ భారత్ ఆతిథ్యం ఇచ్చేందుకు సిద్ధంగా ఉందంటూ ఇక్కడ ప్రకటించిన నేపథ్యంలో వార్త రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే పంచాయతీ కార్యదర్శుల సమస్యలు పరిష్కరించాలి, టీపీఎస్ఏ వినతి. రాష్ట్రంలోని పంచాయతీ కార్యదర్శుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సంఘం రాష్ట్ర పంచాయతీరాజ్ పట్టణాభివృద్ధి గ్రామీణాభివృద్ధి శాఖ సంచాలకురాలు సృజనను కోరింది. సంఘం అధ్యక్షులైనటువంటి మధుసూదన్ రెడ్డి, ఇతర నేతలు శ్రీనివాస్, వాణి, రమేష్ తదితరులు ఆమెను కలిసి ఈ మేరకు వినతి పత్రం సమర్పించారు. పంచాయతీలను పునర్వ్యవస్థీకరించాలని, ఆదాయం ఆధారంగా నాలుగు గ్రేడ్లుగా చేయాలని, జూనియర్ పంచాయతీ కార్యదర్శుల క్రమబద్ధీకరణ కాలాన్ని రెండేళ్లకు తగ్గించాలని, ఓపీఎస్లుగా పనిచేస్తున్న వారిని జేపీఎస్లుగా మార్చాలని, త్రీ సెవెంటీన్ జీవో కింద బదిలీ అయిన వారిని స్వస్థలాలకు పంపించాలని, బదిలీలు చేపట్టాలని ఇక్కడ మరి పంచాయతీ కార్యదర్శుల సమస్యలు పూర్తిగా పరిష్కరించాలంటూ ఆ సంఘం నేతలు మరి పంచాయతీరాజ్ సెక్రటరీని కలిసినట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గగనతల రారాజు ఎఫ్ థర్టీ ఫైవ్. భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆఫర్ చేయడం సంచలనంగా మారింది. ఈ ఆధునిక స్టెల్త్ యుద్ధ విమానాన్ని భారత్కు అందజేసేందుకు మార్గం సుగమం చేస్తున్నామంటూ సంయుక్త విలేకరుల సమావేశంలో ట్రంప్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈ లోహ విహంగం ప్రత్యేకతలేంటో పరిశీలిస్తే ఏమిటి ఎఫ్ థర్టీ ఫైవ్? ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వాడుకలో ఉన్నటువంటి ఐదో తరం అత్యాధునిక యుద్ధ విమానం ఎఫ్ థర్టీ ఫైవ్. రాడార్లు, ప్రత్యర్థి గగనతల రక్షణ వ్యవస్థల కళ్ళుగప్పి శత్రువులపై దాడి చేయడం దీని ప్రత్యేకత. ఇందులో అత్యాధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్, నిఘా, పర్యవేక్షణ సామర్థ్యాలు ఉన్నాయి. దీనిలో మూడు వేరియంట్లు అందుబాటులోకి వచ్చాయంటూ మరి ఇక్కడ శత్రువును బురిడి కొట్టించడంలో దిట్ట అంటూ మరి ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాల యొక్క వాటి యొక్క స్పెషల్ స్పెషాలిటీస్ ఏంటి, వాటి యొక్క ప్రత్యేకతలు ఏంటి అంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు అందించేందుకు ఏ దేశం అంగీకరించిందంటూ ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను అమెరికా నుంచి కొనుగోలు కొనుగోలు చేస్తుందంటూ గుర్తుంచుకోవాలా. నెక్స్ట్, చేసిన పనులే మళ్ళీ చేయొద్దు, ఉపాధి హామీపై కేంద్రం నిర్దేశం, ప్రత్యామ్నాయ పనులపై అధికారుల దృష్టి. రాష్ట్రంలో ఉపాధి హామీ పథకం కింద జరుగుతున్న పనుల్లో గతంలో చేసిన చేసినవి ఉంటే వాటిని ఇక చేయవద్దని, కొత్తవి మాత్రమే చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్దేశించింది. దీంతో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పథకం ఉపాధి హామీ పథకం లక్ష్య సాధనకు ప్రయత్నిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ ప్రత్యామ్నాయ ఉపా పనులపై దృష్టి సారించిందంటూ ఇక్కడ చూడండి. మరి చేసిన వర్క్స్ మళ్ళీ మళ్ళీ చేసినట్టు చూపెట్టుడు కాకుండా కొత్త వర్క్స్ చేయండి అంటూ మరి న్యూస్ ఇవ్వడం జరిగిందంటూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను ఆదేశించిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ చూసినట్టయితే కళ్ళు చెదిరే జయ ఖజానా, ఇరవై ఏడు కిలోల ఆభరణాలు, ఆరు వందల ఒక కిలోల వెండి, ఆరు పెట్టెల్లో తమిళనాడుకు జయలలిత ఆస్తులు, వీటి విలువ కనీసం నాలుగు వేల కోట్లు ఉండనుందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఆదాయానికి మించి ఆస్తుల కేసుకు సంబంధించి తమిళనాడు దివంగత సీఎం జయలలితకు చెందిన ఆస్తులు, పత్రాలను ఆ రాష్ట్ర ప్రభుత్వానికి బెంగళూరులోని కోర్టు అధికారులు శుక్రవారం అప్పగించారు. బెంగళూరు పరప్పన అగ్రహారం అగ్రహార కారాగారంలో ఇప్పటి వరకు జయలలిత ఆస్తులు, పత్రాలను భద్రపరిచారు. పదివేల చీరలు, ఏడు వందల యాభై జతల పాదరక్షలు, ఇరవై ఏడు కిలోల బంగారం, వజ్రాభరణాలు, రత్నాలు, ఆరు వందల ఒక కిలోల వెండి వస్తువులు, పదహారు వందల డెబ్బై రెండు ఎకరాల వ్యవసాయ భూముల పత్రాలకు సంబంధించి మరి జయ ఆస్తులకు సంబంధించిన మొత్తం వివరాలను తమిళనాడు ప్రభుత్వానికి మరి బెంగళూరు కోర్టు అందజేసిందిగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, అమెరికా నుంచి మరో నూట పంతొమ్మిది మంది భారతీయులు నేడు అమృత్సర్లో దిగనున్న విమానం. అక్రమ వలసదారులను తిరిగి పంపించే కార్యక్రమంలో భాగంగా అమెరికాలో మరో రెండు అమెరికా మరో రెండు విమానాల్లో భారతీయులను భారత్కు పంపించింది. తొలి విమానం నూట పంతొమ్మిది మందితో శనివారం రాత్రి పది గంటలకు అమృత్సర్లో దిగనుంది. రెండో విమానం ఆదివారం ల్యాండ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విమానంలో ఎంతమందిని పంపనున్నారన్న విషయం ఇంకా వెల్లడి కాలేదు. తొలి విమానంలో రానున్న నూట పంతొమ్మిది మంది భారతీయ భారత వలసదారులు అరవై ఏడు మంది పంజాబ్కు చెందినవారు, మిగతా వారు హర్యానా, మిగతా వివిధ రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి నూట పంతొమ్మిది మందితో రెండవ విమానము మరి అమృత్సర్లో ల్యాండ్ అవుతున్నట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మోడీకి ట్రంప్ ప్రత్యేక కానుక. అమెరికా పర్యటనకు వెళ్ళిన ప్రధాని మోడీకి ట్రంప్ ప్రత్యేక బహుమతి ఇచ్చారు. తాను స్వయంగా రాసిన అవర్ జర్నీ టుగెదర్ అనే పుస్తకాన్ని ఆయనకు అందజేశారు. ట్రంప్ తొలిసారి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చోటు చేసుకున్న చోటు చేసుకున్న ప్రధాన ఘట్టాలతో కూడిన ఫోటో ఫోటో బుక్ ఇది. రెండు వేల పంతొమ్మిదిలో మోడీ అమెరికాలో నిర్వహించిన హౌడీ మోడీ, టూ థౌజండ్ ట్వంటీలో ట్రంప్ భారత్కు వచ్చినప్పుడు ఏర్పాటు చేసిన నమస్తే ట్రంప్ కార్యక్రమాల ఫోటోలు కూడా అందులో ఉన్నాయి. పుస్తకంపై Mister Prime Minister you are great అని రాసి ట్రంప్ సంతకం చేశారంటూ ఇక్కడ మనకు మరి అమెరికా పర్యటనకు వెళ్ళిన మోడీ గారికి ట్రంప్ ప్రత్యేకమైన బహు కానుక ఇచ్చారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. డ్రాప్ బాక్స్ నిబంధనలు కఠినతరం. America H one B visa పునరుద్ధరణకు ఎదురుచూపులే. అమెరికా వీసాను పునరుద్ధరించుకోవాలనుకున్న వారికి, భావిస్తున్న వారికి చేదు వార్తగా భావించవచ్చు. వీసాల పునరుద్ధరణ కోసం తీసుకొచ్చిన డ్రాప్ బాక్స్ నిబంధన నిబంధనలను అగ్రరాజ్యం కఠినతరం చేసినట్లు తెలుస్తోంది. ఇకపై ఈ విధానం కింద గత పన్నెండు నెలల్లో గడువు తీరిన వీసాలను మాత్రమే ఇంటర్వ్యూ లేకుండా రెన్యువల్ చేసుకునే అవకాశం ఉంది. అంతకుముందు నలభై నెలల కాలానికి ఈ సదుపాయం అందుబాటులో ఉండేది. తాజా నిబంధనలను తక్షణమే అమల్లోకి తెచ్చినట్టు సమాచారం. ఇంతకుముందు నలభై ఎనిమిది నెలల కాలానికి సంబంధించి అవకాశం ఉండేది. మరి ఇవి డ్రాప్ బాక్స్ నిబంధనలను కఠినతరం చేసినట్టుగా ఈ న్యూస్ను మనం పరిశీలించాలి. నెక్స్ట్, రాష్ట్రంలో మరో రెండు అడ్వాన్స్డ్ మెడికల్ ఎడ్యుకేషన్ యూనిట్లు ప్రభుత్వానికి వైద్య విద్య సంచాలకుల కార్యాలయం ప్రతిపాదనలు. రాష్ట్రంలో మరో రెండు అడ్వాన్స్డ్ మెడికల్ ఎడ్యుకేషన్ యూనిట్ల ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని వైద్య విద్య సంచాలకుల కార్యాలయం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. ప్రతి వైద్య కళాశాలలో మెడికల్ ఎడ్యుకేషన్ యూనిట్ ఉంటుంది. విద్యార్థులకు వైద్య విద్య పాఠాలు చెప్పేందుకు అధ్యాపకులు ఇందులో ప్రాథమిక స్థాయి శిక్షణ పొందుతారు. దీంతోపాటు అధ్యాపకులు తప్పనిసరిగా అడ్వాన్స్డ్ శిక్షణ కూడా ఉంటుందంటూ మరి స్టేట్లో మరో రాష్ట్రంలో మరో రెండు అడ్వాన్స్డ్ మెడికల్ ఎడ్యుకేషన్ యూనిట్లు ఏర్పాటు చేయబడుతున్నట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, సేంద్రియ సాగును ప్రోత్సహించాలి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రైతులను బ్యాంకులు వేధించవద్దు. తెలంగాణలో సేంద్రియ సాగును పెద్ద ఎత్తున పెరగాలని, మహిళా సంఘాలను ప్రోత్సహించాలని, పూలు, పండ్లు, కూరగాయల సాగును విస్తరించాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచించారు. జాతీయ వ్యవసాయ ఇప్పుడు నాబార్డు ప్రాధాన్య పత్రం శుక్రవారం హైదరాబాద్లో విడుదల చేశారు. దీనికి సందర్భ ఈ సందర్భంగా మరి సేంద్రియ సాగును రాష్ట్రంలో బాగా ప్రోత్సహించాలంటూ ఇక్కడ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నట్టుగా న్యూస్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రానికి భారీగా రుణ సహాయం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి లక్ష్యము మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు, గత ఏడాది కంటే ముప్పై ఏడు శాతం అధికము. వ్యవసాయానికి ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లు, సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమకు రెండు లక్షల మూడు వేల కోట్లు అంటూ ఇక్కడ నాబార్డ్ ప్రాధాన్య పత్రంలో మరి భారీగా రుణ సహాయం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాబోయే ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రానికి మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రుణ సహాయం అందించాలని జ నాబార్డు రాష్ట్రంలోని బ్యాంకులను నిర్దేశించిందంటూ ఇక్కడ న్యూస్. మరి ఏ ఏ శాఖకి ఎంత ఇవ్వాలంటూ ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేయండి. భారత్లో ప్రాంగణాలు ఏర్పాటు చేయండి, అమెరికా వర్సిటీలకు మోదీ ఆహ్వానం. త్వరలో లాస్ ఏంజెల్ త్వరలో లాస్ ఏంజలీస్, బోస్టన్లలో కాన్సులేట్లు ఏర్పాటు చేస్తామని ప్రకటన. భారత్లో ప్రాంగణాలను ఏర్పాటు చేసే చేయాలంటూ అమెరికాలోని ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలకు ప్రధాని మోదీ ఆహ్వానం పలికారు. విద్యాపరంగా ఇరు దేశాల మధ్య సంబంధాల బలోపేతానికి అవి దోహదపడతాయన్నారు. వాషింగ్టన్లో ట్రంప్తో మోదీ ట్రంప్తో భేటీ అనంతరం సంయుక్త విలేకరుల సమావేశంలో ఈ అంశంపై ఆయన మాట్లాడారు. అమెరికాలోని లాస్ ఏంజలీస్ మరియు బోస్టన్లలో భారత్లో బోస్టన్లలో భారత్ త్వరలోనే నూతన కాన్సులేట్లను ఏర్పాటు చేయనున్నట్లు మోదీ ప్రకటించారు. అంతరిక్ష రంగంలో భారత్ అమెరికా సహకారానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు అగ్రమ అగ్రగామి ఏడాదిగా నిలవబోతుందని మోదీ పేర్కొన్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో ఇటీవల పరిణామాలు, తాజా పరిస్థితుల గురించి ట్రంప్తో మోదీ చర్చించారని భారత విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. డాలర్తో ఆటలాడితే బ్రిక్స్పై వాణిజ్య యుద్ధమే, ట్రంప్ హెచ్చరిక. బ్రిక్స్ దేశాలు డాలర్తో ఆట ఆటలాడాలనుకుంటే తాము వాణిజ్యంతో వారికి చెక్ పెడతామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. శుక్రవారం తెల్లవారుజామున ప్రధాని మోదీతో భేటీకి కొన్ని గంటల ముందు ఆయన ఈ విషయంపై మాట్లాడడం గమనార్హం అంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. బ్రిక్స్ను విచ్ఛిన్న విచ్ఛిన్నం చేయాలనుకుంటున్నారా లేదా అందులో భాగమవుతారా అంటే ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు ట్రంప్ స్పందిస్తూ, బ్రిక్స్ ఓ చెడ్డ ప్రతిపాదన తీసుకొచ్చింది, చాలామందికి అది ఇష్టం లేదు, ప్రస్తుతం దాన్ని మాట్లాడడానికి కూడా వారు వెనకాడుతున్నారంటూ. మరి డాలరు ఆ బ్రిక్స్ దేశాలు ఏమనుకున్నాయంటే డాలరు ప్రత్యామ్నాయంగా వేరే మరి కరెన్సీని తీసుకుందామంటూ వాళ్ళు ప్రతిపాదన చేసిన నేపథ్యంలో మరి డాలర్తో ఆటలాడ ఆటలాడాలనుకుంటే మాత్రం మరి మీకు వాణిజ్యంతో చెక్ పెడతామంటూ హెచ్చరిక జారీ చేసినట్టు, అది ఆ హెచ్చరిక కూడా మోదీతో భేటీకి కొద్ది గంటల ముందే అంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. ట్రంప్ మోదీ భేటీ విజయవంతం, అమెరికా మీడియా సంస్థ ఏబీసీ వెల్లడి. వాణిజ్య సమతౌల్యానికి భారత్ యత్నిస్తుందన్న బ్లూంబర్గ్. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలోని ఓవల్ కార్యాలయంలో అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీల మధ్య భేటీలో వాణిజ్యం, సుంకాలు, రక్షణ ఒప్పందాలపై ప్రధానంగా చర్చ జరిగిన విషయం తెలిసిందే. ఈ భేటీని ఇరు దేశాలే కాకుండా ప్రపంచ దేశాలు ఆసక్తిగా గమనించాయి. ముఖ్యంగా సుంకాల పెంపుపై ట్రంప్ నిర్ణయాల వేళ ఈ సమావేశం మరింత ప్రాధాన్యం సంతరించుకుంది. వీరి భేటీలో అనేక అంశాలను విశ్లేషిస్తూ అంతర్జాతీయ మీడియాలో ప్రముఖంగా కథనాలు వెలువడ్డాయి. అభివృద్ధి చెందుతున్న భారత్, బ్రెజిల్, వియత్నాంతో పాటు ఆగ్నేయాసియా, ఆఫ్రికా దేశాలపై ట్రంప్ టారిఫ్ల భారం అధికంగా ఉండనుందని సిఎన్ఎన్ పేర్కొంది. చైనా ప్రభావాన్ని ఎదుర్కోవడానికి అమెరికా వ్యూహంలో భాగంగా ఈ భేటీని చూడవచ్చంటూ ఏఎఫ్సి వార్తా సంస్థ వెల్లడించిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ట్రంప్ మోదీ భేటీ విజయవంతమంటూ అమెరికా మీడియా సంస్థ వెల్లడించిందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాజకీయ పార్టీలను ఆర్టీఐ పరిధిలోకి తేవాలి, వాజ్యం విచారణ ఏప్రిల్ ఇరవై ఒకటికి వాయిదా. రాజకీయ పార్టీలను సమాచార హక్కు చట్టం పరిధిలోకి తెచ్చి వాటిలో జవాబుదారాన్ని జవాబుదారితనాన్ని పెంపొందించాలని, ఎన్నికల్లో నల్లధనం వినియోగాన్ని నియంత్రించాలని కోరుతూ దాఖలైన ప్రజా వయోజ ప్రయోజన వ్యాజ్యాలపై లిఖితపూర్వక స్పందన తెలియజేయాలంటూ ఎన్నికల సంఘాన్ని ఆరు రాజకీయ పార్టీలను సుప్రీంకోర్టు సూచించిందంటూ ఇక్కడ మరి స్వచ్ఛంద సంస్థ అయినటువంటి అసోసియేటెడ్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ న్యాయ న్యాయవాది అశ్విని ఉపాధ్యాయులు దాఖలు చేసిన ఈ పిటిషన్ను మరి ఇక్కడ సంస్థ స్వచ్ఛంద సంస్థ అయినటువంటి association for democratic reforms and న్యాయవాది అశ్విని ఉపాధ్యాయులు ఇద్దరు కలిసి మరి పిటిషన్ దాఖలు చేశారు. ఏమని, రాజకీయ పార్టీలను కూడా ఆర్టీఐ పరిధిలోకి తేవాలంటూ మరి దాని యొక్క విచారణను ఏప్రిల్ ఇరవై ఒకటికి వాయిదా వేసిందంటూ ఇక్కడ న్యూస్ చూడొచ్చు. ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది. ఫ్రాన్స్ పర్యటనకు వెళ్ళిన నరేంద్ర మోడీ ఆ అధ్యక్షుడు ఆ దేశ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్తో ప్యారిస్లో సమావేశమయ్యారు. ద్వైపాక్షిక సంబంధాలతో పాటు అంతర్జాతీయ ప్రాంతీయ అంశాలపై విస్తృతంగా చర్చలు జరిపారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించేందుకు సంబంధించిన కరెంట్ అఫైర్ క్వశ్చన్ ఇది, కరెంట్ అఫైర్కి సంబంధించిన పాయింట్ అది. సుదూర విశ్వం నుంచి భూమికి చేరుకున్న అత్యంత శక్తివంతమైన ఉప పరమాణువు న్యూట్రినోను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. గతంతో గతంలో గుర్తించిన న్యూట్రినోలతో పోలిస్తే ఇది దాదాపు ముప్పై రెట్ల అధిక శక్తిని కలిగి ఉంటుందని వారు పేర్కొన్నారంటూ దీని శక్తి రెండు వందల ముప్పై మిలియన్ బిలియన్ ఎలక్ట్రాన్ వోల్ట్స్గా ఉంటున్నట్టు తెలిపారు. విశ్వానికి చెందిన మూల పదార్థాలు న్యూట్రినోను ఒకటిగా భావిస్తారు. ఆసియాలో అత్యంత సంపన్నులైన ఇరవై కుటుంబాల జాబితాను బ్లూంబర్గ్ విడి బ్లూంబర్గ్ ఇటీవల విడుదల చేసింది. ఇందులో తొంభై పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు అనగా ఏడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల కోట్ల సంపదతో ముఖేష్ అంబానీ కుటుంబం అగ్రస్థానంలో నిలిచే నిలిచారంటూ మనం నిన్న న్యూస్లో కూడా చూడడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే వారానికి రెండు స్కూళ్ళలో ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆర్టీఏ మెంబర్లకు మంత్రి పొన్నం ఆదేశం. జిల్లాల్లో ప్రతి వారానికి కనీసం రెండు స్కూళ్లలో ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాంలు జరిగేలా చూడాలని ఆర్టీఏ మెంబర్లను మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. శుక్రవారం ఆయన ఆర్టీఏ మెంబర్లతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పొన్నం గారు మాట్లాడుతూ ఆర్టీఏ సభ్యులు రవాణా పరంగా అధికారులకు తమ వంతు సలహాలు సూచనలు ఇవ్వాలంటూ కోరారంటూ ఇక్కడ మరి వారానికి రెండు రోజులు స్కూళ్ళలో మరి ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అందించాలంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ న్యూస్ చూసినట్టయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నేలమట్టం.
స్టేషన్ ఆధునీకరణలో భాగంగా కూల్చివేసిన రైల్వే అధికారులు. ప్రపంచ స్థాయి సౌకర్యాలతో కొత్త భవన నిర్మాణం. మరి వరల్డ్ క్లాస్గా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని నిర్మా నిర్మిస్తామన్న నేపథ్యంలో మరి ప్రస్తుతం ఉన్న భవనాన్ని నేలమట్టం చేశారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి సికింద్రాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి రైల్వే జోన్ ఏంటి, మరి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఏ సంవత్సరంలో నిర్మించారో కామెంట్ సెక్షన్లో అభ్యర్థులు తెలియజేయండి. నెక్స్ట్ ఇక్కడ కొన్ని కరెంటు అఫైర్స్ బిట్స్ ఇవ్వడం జరిగింది. నూట మూడవ ప్రపంచ ఆయుర్వేద కాంగ్రెస్ను డిసెంబర్లో ఎక్కడ నిర్వహించారంటూ అడిగితే ఇక్కడ ఆన్సర్ చూడండి, డెహ్రాడూన్. అంతర్జాతీయ పర్వత దినోత్సవాన్ని ఏటా ఏ రోజున నిర్వహిస్తారంటే డిసెంబర్ పదకొండు. భారత్లోని ఏ రెండు వారసత్వ పరిరక్షణ ప్రాజెక్టులు ప్రతిష్టాత్మక యునెస్కో ఆసియా పసిఫిక్ సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ అవార్డు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ను గెలుచుకున్నాయి అంటే ఇక్కడ చూడండి ఆన్సరు అబత్సహ హయేశ్వరర్ ఆలయ పరిరక్షణ project Tamil Nadu, Sir Byramji Jeejeebhoy Parsi Charitable Institute conservation project Maharashtra. Next comprehensive and progressive agreement for trans Pacific పార్ట్నర్షిప్లో చేరినటువంటి మొదటి యూరోపియన్ దేశంగా ఇటీవల ఏ దేశం నిలిచిందంటూ ఇక్కడ ఆన్సర్ ఇస్తే యునైటెడ్ కింగ్డమ్ అంటూ మనం ఇక్కడ ఆన్సర్ చెప్పాలి. నెక్స్ట్ ఇవి ఒకసారి పరిశీలన చేయండి, ఎందుకంటే ప్రతి అంశాన్ని లైన్ టు లైన్ చదివితే మనకు ఇది రెండు గంటల క్లాస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి షార్ట్కట్గా మనం చూద్దాం. దేశంలో రబ్బర్ ఉత్పత్తిలో కేరళ వాటా ఎంత అంటూ ఇక్కడ జనరల్ సైన్స్కి సంబంధించిన క్వశ్చన్ బ్యాంక్ను ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్ కరెంట్ అఫైర్స్ను మనం పరిశీలన చేయడం జరిగింది. ఈ క్లాస్ను చూసిన వారు మంచిగా గట్టిగా లైక్ సింబల్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేస్తే మరి వీలైనంత ఎక్కువ మంది మిత్రులకు చేరితే మరి వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది, మన ఛానల్ కూడా సపోర్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి మరి డైలీ మనము క్లాసెస్ను చేస్తున్నాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఛానల్లో గ్రూప్స్ క్లాసెస్ కూడా ఫ్రీగా విని వాటికి సంబంధించిన పీడిఎఫ్లు కూడా మరి మన వాట్సాప్ గ్రూప్లో ఉంటాయి, అందులో కూడా జాయిన్ కండి. మంచిగా మరి ప్రిపరేషన్ విధానాన్ని కొనసాగించండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. All the best, thank you.